Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం సమిష్టి సహకారంతో కాలనీలను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని వెళ్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. రామచంద్రపురం డివిజన్ పరిధిలోని మల్లికార్జున నగర్ కాలనీలో 55 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన పార్కును ఆయన ఆదివారం ఉదయం ప్రారంభించారు.
ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్ ఆధ్వర్యంలో కాలనీ వాసులు ఎమ్మెల్యే జీఎంఆర్కి ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మల్లికార్జున నగర్ కాలనీ అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. దశాబ్దాల కాలంగా అపరిష్కృతంగా ఉన్న పార్కుల స్థల వివాదాన్ని పరిష్కరించి జీహెచ్ఎంసీ నిధులతో పార్కును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కాలనీ సంక్షేమ సంఘం భవనంలో డైనింగ్ హాల్ ఏర్పాటుకు అతి త్వరలో నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పరమేష్ యాదవ్, ఐలేష్, ప్రమోద్ గౌడ్, కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రఘురామ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి విఠల్ బల్దియా, అధికారులు సురేష్, నరేందర్, కాలనీవాసులు పాల్గొన్నారు.
అన్నా.
లేకపోతే రీల్ అనుకున్నావా? నడువే జర తొందర.
సరే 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 సరే.
సైడ్కి ఉండండి.
Right, okay sir, okay sir.
Thank you. గత 30 సంవత్సరాల నుంచి కాలనీ వాసులు, సీనియర్లు, మహిళలు పోరాటం చేసి ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం సాధించుకోలేని స్థితిలో ఉన్నాం.
అక్కడ విలేకరుల సమావేశం.
ఈరోజు మల్లికార్జున నగర్ కాలనీలో చిల్డ్రన్స్ పార్క్ ఇనాగ్రేషన్ సభకు అధ్యక్షత వహిస్తున్న రఘురామరెడ్డి గారు, కాలనీ అధ్యక్షుడు పుష్ప నాగేష్ యాదవ్ గారు, కార్పొరేటర్ గారు, బాలరెడ్డి గారు, విఠల్ గారు, వేదికపై ఆసీనులైన పరమేష్, శైలేష్, ప్రమోద్, ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఈ గారు, డిప్యూటీ గారు, ఏఈ గారు, కాలనీ మహిళా సోదరులు, సోదరులు, పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు. ఒక సంసారంలో బిడ్డల పెళ్ళిళ్ళు అయితే కొడుకుల పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు మన్మరు మన్మరాలు వస్తారు, వాళ్ళ పనులు చేయాలి కదా. మరి చేసింది తక్కువ ఉంది, చేసేది చాలా ఎక్కువ ఉంటుంది. డే బై డే ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. బిడ్డ పెళ్లి కంటే మన్మన్ పెళ్లి చాలా ఘనంగా చేయాలంటారు మా అవ్వలు తాతలు. నిజమా అబద్ధమా? ఆ విధంగా చేసింది ఇంకా చాలా తక్కువ ఉన్నది, చేసేది చాలా ఎక్కువ ఉంటుంది. పటాన్చెరు అనేది కాలనీస్ అనేది విస్తారంగా విస్తరిస్తూ ఉన్నాయి. ఒక బిల్డింగ్ పైన నాలుగు బిల్డింగ్లు, నాలుగు ఫ్లోర్ వేసుకుంటా ఉన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డయా పెరుగుతూ ఉంటుంది, రోడ్లు పెరుగుతూ ఉంటాయి, వాటర్ కావాలి, చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు దాన్ని సేకరించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము మీ బాధ్యత వహిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత చక్కటి చిల్డ్రన్స్ పార్క్ మా చేతుల మీద ఇనాగ్రేషన్ చేసినందుకు కాలనీవాసులకు, వేదిక పైన ఉన్న వారికి, ఇక్కడ పత్రికా సోదరులకు నేను పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు. Thank you.
పోసినానంటే నాకు అసలు చెప్పుకోలేనంత తృప్తి ఉంది. కాబట్టి ఎందుకంటే అమ్మగారింటికి ఏ విధంగా పోతారో ఆ విధంగా సంతోషంతో పంపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ శిరసు వంచి నమస్కారం చేస్తాను.
గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం ఈ పార్క్ గురించి. ఎన్నో ఒడిదుడుకులు అనుభవించాము, ఎన్నో చేసాము. లాస్ట్కి మైపారెడ్డి గారి ఆధ్వర్యం, పుష్పనాగేశ్వరి ఆధ్వర్యంలో ఈ పార్క్ తెచ్చాము. దీనికి దగ్గర దగ్గర 50-60 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. పోతే సైట్ వాల్యూ ఇవాళ 6 కోట్ల రూపాయల సైట్ వాల్యూ ఇది. దాన్ని సంపాదించుకోవడం చాలా గర్వంగా ఉంది మాకు. ఇప్పుడు ఎవరో అంటారు కొంతమంది ప్రతిపక్షంగా, ఏం చేశారు అది చేశారు ఇందాక అన్నావు.
ఏంటంటే విమర్శిస్తాను మమ్మల్ని. విమర్శించినటువంటి చేయని వాళ్ళకి విమర్శలు ఎక్కువ ఉంటాయి, చేసే వాళ్ళకి విమర్శించే ఎవరిని. మేము కూడా కష్టపడి ఇవాళ ఈ పార్కులు దాల్చి ఈ కాలనీకి అందుబాటులో మనం గర్వకారంగా చెప్పుకుంటూ ఇలా ఎప్పుడు కూడా ఈ కార్పొరేటర్ను, ఎమ్మెల్యే గారిని గత ఎప్పుడు మర్చిపోము జీవితంలో. వారి చేత ఇంకా మంచి పనులు చేసుకుంటామని ఇంత ఆశిస్తున్నాను.
డివిజన్ కార్పొరేటర్ పుష్ప నగేష్ అక్క గారు, వద్దు నా దగ్గరికి వద్దు, అటు పక్కకు మళ్ళీ సార్.
మళ్ళీ చెప్పండి.
112 డివిజన్ కార్పొరేటర్ పుష్ప నగేష్ గారు ఫస్ట్ టైం గెలిచినప్పుడు కొన్ని రోడ్లు వేయడం జరిగింది. మళ్ళీ సెకండ్ టైం గెలిచినప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాంట్లో మా కాలనీలో ఏ రోడ్డుకి వెళ్ళినా కానీ వారి జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటాయి. డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు పార్కును మాకు అప్పగించడం జరిగింది. అప్పగించిన తర్వాత దాంట్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మీ కార్పొరేటర్ గారు అభివృద్ధి చేసి ఇస్తారని చెప్పేసి చెప్పడం వల్ల మరి అక్కగారు వచ్చి సివిల్ వర్క్ ఒకసారి, అదేవిధంగా ఓపెన్ జిమ్ము, గ్రీనరీ అన్నీ కూడా చేసి మాకు ఈరోజు ఇవ్వడం జరిగింది. దానికి కృతజ్ఞతగా అక్క ఎప్పుడు అంటూ ఉంటుంది అన్నమాట, నా అమ్మగారింటికి వచ్చినా అని చెప్పేసి అంటూ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా అయితే తను ఫీల్ అయిందో మేము కూడా పెద్దక్క లెక్క ఫీల్ అయ్యి తమకు పుట్టింటికి వచ్చినటువంటి భావం కలిగించాలనే ఉద్దేశంతో వారిని సాదరంగా సన్మానించి ఓడి బియ్యం పోయడం జరిగింది. మేము ఎప్పుడూ వారికి కృతజ్ఞతగా ఉంటామని చెప్పేసి కోరుచున్నాం.
91లో గృహప్రవేశం అయింది. కరెంట్ కూడా లేకుండా వచ్చాము మేము. చాలా ఇబ్బందులు పడ్డాము. పాపం ఎల్ఐజీలో గౌస్ గారు అని ఆయన పోల్లేసి చాలా హెల్ప్ చేశారు. చిన్న పిల్లల్ని పెట్టుకుని ఉన్నాం, పాములు వచ్చాయి. అసలు అప్పటికి ఇప్పటికి ఎంత డెవలప్ అయిందో మా కాలనీ. అది అక్క thanks, వాళ్ళకి thanks. Pushpa Nagesh అక్క డెవలప్ అయింది బాగా.
అందరికీ నమస్కారం. కాలనీ అధ్యక్షులు రఘురామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా విఠల్ అన్న గారికి, బాలరెడ్డి అన్న గారికి, ఇక్కడున్న నా వదిన మర్దళ్ళకి, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సొసైటీ సభ్యులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి గతంలో 2009 నుంచి కూడా ఎంతో కష్టపడ్డాం. ఇప్పుడు వదినమ్మలు గుర్తు చేస్తూ ఉన్నారు, నువ్వు ముందు వచ్చినప్పుడు మాకు ముఖాల వంటి నీళ్ళు ఉంటుండే కాలనీలో, అసలు ఒక్క రోడ్డు కూడా లేకుండే. నువ్వు వచ్చినాకనే రోడ్లు మంచిగా అయినాయి, నువ్వు వచ్చినాకనే డ్రైనేజ్ అయ్యింది. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చినాక కూడా మా దగ్గర ఏం పని లేకుండా చేయడం జరిగింది. పార్క్ మా కాలనీలో పార్క్ లేదు, పార్క్ కావాలని మేము ఎన్నోసార్లు అనుకున్నాం. అనుకున్నప్పుడు కూడా పార్కు ఎంత మంచిగా చేసి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఇప్పటిదాకా మా వద్దని చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము దానికి మరి మైపాలన్న సహకారంతో ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ల్యాండ్ తీసుకున్నాక కూడా సొసైటీకి చేయడం జరిగింది. జరిగినాక కూడా అన్న వాళ్ళు పార్కు తొందరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి కమిటీ సభ్యులు అడిగినప్పుడు మరి 50 లక్షలతోటి పార్కు రెడీ చేయడం జరిగింది. పిల్లలు ఆడుకునేటివి కానీ, జిమ్ ఐటమ్ కానీ, చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు కానీ, గేట్ కానీ, వాకింగ్ ట్రాక్ కానీ ప్రతి ఒక్కటి కూడా మహిళలకు ఇబ్బంది కాకుండా, మరి వాకింగ్ చేసిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా మరి నీట్గా ఉండాలన్న ఉద్దేశంతో కూడా వాకింగ్ ట్రాక్ అవన్నీ కూడా చేయడం జరిగింది. చేసినప్పుడు కూడా 2 నెలలు ఎలక్షన్ కోడ్ ఉండడం వలన దాన్ని వినాయకురేషన్ చేసుకోలేకపోయినాం. మరి నేను మహిళా దినోత్సవం రోజు వచ్చినప్పుడు ఇక్కడున్న మహిళలందరూ అడిగారు, అక్క పార్కు రెడీ అయింది, మరి ఎప్పుడు వినాయకురేషన్ పెట్టుకుంటావు, మరి మేము వాకింగ్ చేయడానికే కానీ పిల్లలు ఆడుకోనికే కూడా ఆటశాలలు ఇక్కడ లేవు, పార్కులు ఆడుకుంటారన్న ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళు చెప్పినప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోగానే మీకు 4-5 తారీఖు కల్లా నేను పార్కు సుందరవనం లాగా చేసి మీకు అప్పచెప్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఇవాళ 4వ తారీఖు ఈరోజు మరి మైపాలన్న పిలిపించుకొని కాలనీ అధ్యక్షులతోటి, కాలనీ సొసైటీ సభ్యులతోటి, ప్రతి ఒక్కరితోటి కూడా మహిళలను పిలిపించుకొని ఈరోజు పార్క్ చేయడం జరిగింది. మరి చిన్న చిన్న ఇంకా 2 రోడ్లు ఉన్నాయి. ఒక 2 రోడ్లకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసిందే ఉంది. ఒక్క రోడ్డు మెయిన్ రోడ్ కాబట్టి దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకొని రోడ్ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొన్న అన్న వాళ్ళు 4